హలో అండి అందరికీ, welcome to Flavors on Farm. Caption చూస్తేనేమో కాల్షియం ఐరన్ నిధి అని చెప్పి ఈ లడ్డూల్ని చూపిస్తుంది ఏందా అనుకుంటున్నారా? ఫస్ట్ అయితే మనము ఈ ప్రాసెస్ ఎలా చేస్తారో చూద్దామండి. తర్వాత నేనైతే దీని బెనిఫిట్స్ చెప్తాను, తప్పకుండా అందరూ చివరిదాకా చూడండి, చాలా యూస్ఫుల్. ఇది మిస్ అయ్యారంటే మాత్రము చాలా యూస్ఫుల్ వీడియో మిస్ అయిపోయినట్టే. ఫస్ట్ అయితే ఇంగ్రీడియంట్స్ చూసుకుందాము. రాగి పిండి, ఇది నార్మల్ రాగి పిండి కాదండి, మొలకెత్తిన గింజల నుంచి మనం పిండి చేపించుకున్నాము రాగుల్ని. ఇంకా దీంట్లో జీడిపప్పు, బాదం కూడా పొడి వేసుకున్నాను. అలాగే డ్రై ఫ్రూట్స్, నెయ్యి, కొబ్బరి, బెల్లం. ఈ కాంబినేషన్ వింటుంటేనే ఎంత బలమో అర్థమైపోతుంది. పాతకాలపు రోజులు బలంగా ఉన్నారంటే మామూలు విషయం కాదు కదండి. ఇలాంటివి తినబట్టే వాళ్ళు అలా ఉన్నారు. మరి ఇలాంటి రెసిపీని నేను పెద్దవాళ్ళ దగ్గర నుంచి తెలుసుకొని మన కోసం అయితే నేను షేర్ చేస్తున్నాను. మన పిల్లలు ప్రజెంట్ డేస్లో అయితే ఎంత వీక్గా ఉంటున్నారో మీకు చెప్పనక్కర్లేదు కదా. సో ప్రతి అంటే ఆడపిల్లలు ప్రజెంట్ డేస్లో అయితే నెలసరి వచ్చిందంటే చాలా వీక్ అయిపోతారు. డెలివరీస్ అయినాయి అంటే ఇంకా చెప్పనక్కర్లేదనమాట, చాలా వీక్గా. ఇంకా పెద్దవాళ్ళ గురించి అయితే మనము నార్మల్గా అందరూ వింటుందేనండి, ఎప్పుడు చూసినా మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అని చెప్పి. అందుకని చెప్పి ఈ రెసిపీ సేవ్ చేసుకోండి, చాలామందికి యూజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా చాలామందికి యూజ్ అయ్యేలాగా ఉంటుంది కాబట్టి అందరూ షేర్ చేసుకోండి. మరైతే ఫస్ట్ అయితే మనము కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ ఒక బేషన్లో అయితే మనము ఈ రాగుల్ని అంటే రాగి పిండిని అయితే మనం కలుపుకుందాము. అసలు చపాతీ పిండి అంతగా కలపనక్కర్లేదు, జస్ట్ ఇదైతే ఇలా తడి తడిగా అయితే సరిపోతుంది. చిన్న చిన్న ఉండలు కడితే సరిపోతుంది. చూసారు కదా. తర్వాత అయితే మనం ఒక పాత్ర తీసుకుని దాంట్లో వాటర్ వేసుకున్నాను. పైన ఒక క్లాత్ కట్టేసి దాని చుట్టూ అయితే మనము కట్టుకున్నామన్నమాట, పడిపోకుండా. చాలా సింపుల్ రెసిపీ అండి, ఎవరైనా సింపుల్గా చేసేయచ్చు. మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ అయినా, ఈవినింగ్ టైం స్నాక్స్ అయినా ఎవరైనా కానీ తినొచ్చు. ఎందుకండి బయటవి తినిపించి పిల్లల హెల్త్ మన చేతులారా మనం పాడు చేసుకోవడం. ఇలాంటి హెల్తీ రెసిపీ టైం ఏం పట్టదు కాబట్టి మనం చేసుకొని మనం కూడా తినాలండి. ప్రజెంట్ డేస్లో కాల్షియం, ఐరన్ ఎవ్వరికి చూసినా కానీ ప్రాబ్లం అవుతూనే ఉంది. సో ఈ రెండు మనకి కరెక్ట్గా ఉంటే కనుక ఎలాంటి రోగాలు రావు. చూడండి ప్రాసెస్ ఎంత సింపులో. మనమైతే ఈ క్లాత్ మీద కలుపుకున్న పిండిని వేసుకున్నాము, రాగి పిండిని. పైన కొంచెం వాటర్ చల్లుకొని దాని మీద అయితే మళ్ళీ కప్పుకున్నానండి. ఇది ఆవిరి మీద ఉడుకుతుంది. సో నో ఆయిల్. ఇంకా నేనైతే దీంట్లో నెయ్యి కలుపుకున్నాను, అది మీ ఇష్టం అండి, ఆప్షనల్. కలిపితేనే బలం. ఎందుకో తెలుసా, మనకైతే నెయ్యి గురించి స్పెషల్గా చెప్పనక్కర్లేదు, చాలా హెల్త్కి మంచిదని చెప్పి. రాగి పిండి, నెయ్యి, బెల్లం, పచ్చి కొబ్బరి, అసలు ఆ కాంబినేషన్ చూడండి. ఎలాంటి బయట డ్రింక్స్ మీరు ఇవ్వనక్కర్లేదు పిల్లలకి. నేను చెప్పాలంటే ఎలాంటి హెల్తీ డ్రింక్స్ కూడా అక్కర్లేదనమాట వీటి ముందు. మీరైతే కనీసం వీక్లీ వన్స్ అయినా మన ఛానల్లో ఇంకా ముందు ముందు చాలా నేను యూస్ఫుల్ వీడియోస్ నేను పోస్ట్ చేస్తాను. అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా మనమందరం తిందామండి. ఎందుకంటే ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ప్రజెంట్ డేస్లో వస్తున్నాయో మనందరికీ తెలిసిందే. కొంచెం కొంచెంగా ఏది కొంచెం వచ్చినా కానీ మనం తట్టుకోలేకపోతున్నాము, ఇమ్యూనిటీ అంతా తగ్గిపోతుంది మనకి. సో ఇలాంటి ఇమ్యూనిటీ బూస్టర్స్ మనం న్యాచురల్గా ఇంట్లో చేసుకోగలము.
నార్మల్ రాగి పిండి కాకుండా నేనైతే మాత్రం మొలకెత్తిన రాగులనైతే పిండి చేపించాను. ఇంకా బలం అనమాట. మరి కొబ్బరిని తురుముకున్నానండి. కొబ్బరిని తురుముకున్న తర్వాత బెల్లం కూడా తురుముకుందాము. చూడండి, చక్కగా బెల్లం ఫ్లేవర్ ఉంటే పిల్లలు బాగా తింటారు. దీంట్లో అయితే యాలుకల ఫ్లేవర్ కూడా వేస్తున్నాం కాబట్టి ఇక లడ్డు గురించి చెప్పనక్కర్లేదనమాట. మీరు ఇన్ని వేసినట్టు కూడా పిల్లలకి తెలీదు, అంత బాగుంటుంది. నార్మల్గా లడ్డు ఏదన్నా స్వీట్ షాప్ నుంచి తెప్పించారా అంటారు పిల్లలు, అంత బాగుండిద్ది. ఇక చూడండి, ఇది ఆవిరి మీద అయితే మాత్రం ఉడుకుతుంది. మనకు ఒకసారి తీసి చూసుకోవచ్చండి. మనము పైన కింద మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట, మార్చుకుంటూ. సో దీనివల్ల ఏంటంటే పిండి అనేది ఆవిరి తగిలినప్పుడు ఉడికిన తర్వాత మళ్ళీ పొడి బారుతుందనమాట. దానివల్ల ఉడకలేదనుకోవద్దు. సో అలాగే కనిపిస్తూ ఉండిద్ది. ఈ తురుముకున్న వాటిని ఒక కప్లో తీసుకొని చూడండి, ఇలా గరిటెతో మనం అనుకుంటే చక్కగా ఇది ఉడికిందో లేదో మనకి ఆ ఫీల్ తెలిసిపోయిద్ది అనమాట. ఆవిరికి ఉడికిన దానికి ఫస్ట్ మనం కలుపుకున్న దానికి పొంగి పిండి అనేది కొంచెము ఎక్కువ అవుతుంది. సో దాన్ని బట్టి మనకు అర్థమైపోతుంది. ఫస్ట్ టైము ప్రిపేర్ చేసుకున్న వాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఇదేం పెద్ద ప్రాసెస్ కాదు. మీ అందరికీ యూస్ఫుల్ వీడియో ఏంటంటే ఇది ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళైనా, అంటే డెలివరీ అయిన తర్వాత అయినా, ఎవరైనా పిల్లలకి పాలిస్తున్న వాళ్ళైనా సరే, ఎవరైనా సరే చక్కగా ఇది వండుకొని తినొచ్చు. ఇక మగవాళ్ళ గురించి కూడా చెప్పనక్కర్లేదండి, వాళ్ళకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో బయటికి వెళ్ళి కష్టపడే మగవాళ్ళకి స్ట్రాంగ్గా ఉండడం కోసమైతే ఇలాంటివి చేసి పెడుతూ ఉండాలండి. ఇవి ముసలి వాళ్ళైనా తినొచ్చు, చిన్నపిల్లలైనా, ఎవ్వరికి ఏజ్ లిమిట్ ఏం ఉండదు, అందరూ తినే ఈ లడ్డు అన్నమాట. చాలా ఫేమస్. పిల్లల స్నాక్స్ బాక్స్లో ఇది పెట్టి ఇచ్చారంటే వాళ్ళు ఫ్యాన్ అయిపోతారనమాట ఈ లడ్డూకి. ఇక నెయ్యి కలుపుకుంటున్నానండి. కొద్దిగా వేడి చల్లారిన తర్వాత, అంటే మరీ చల్లారనక్కర్లేదు, మనకు చేతికి మనం పట్టుకోగలిగినంత వెచ్చగా ఉంటే మనం నెయ్యి కలుపుకోవచ్చు. సో స్వచ్ఛమైన నెయ్యి అండి. నేను పాల మీగడ మీద, అంటే మీగడను తీసి చేసుకున్న నెయ్యి అనమాట, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంది. దీంట్లో తురుముకున్న బెల్లము అలాగే కొబ్బరి వేస్తున్నాను. అలాగే ఫ్లేవర్ కోసం మనం యాలకులు వేసుకున్నాము. చాలా బాగుండిద్దండి. చూడండి, మనమైతే ఆయిల్ ఒక్క డ్రాప్ కూడా యూస్ చేయలేదు. సో హెల్త్ వైజ్ చాలా మంచిది. షుగర్ యూస్ చేయలేదు. బెల్లం కూడా మనము నార్మల్గా ఇంకా మంచిగా ఉండాలంటే రంగులేని బెల్లము యూస్ చేసుకోండి, న్యాచురల్గా బాగుంటుంది. తాటి బెల్లం యూస్ చేసుకున్నా చాలా బాగుంటుంది. అయితే మీకు చెప్పడం మర్చిపోయాను, పిండిలో మనము వాటర్ కలుపుకుంటున్నప్పుడు కొద్దిగా నేనైతే చిటికెడు సాల్ట్ కలుపుకున్నాను, ఫ్లేవర్ బాగా తెలిసి వస్తుందని చెప్పి, స్వీట్నెస్. సో ఇదంతా చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. కానీ వేడి వల్ల ఈ బెల్లం కూడా కొద్దిగా కరిగి మనకి లడ్డు ప్రిపేర్ అయిపోతుందండి. సో లడ్డు కలుపుకున్నట్టు అయిపోతుంది. అసలు నాకైతే మాత్రం నిజం ఫ్రెండ్స్, మీరు నమ్మరు, చేస్తున్నప్పుడు ఆ స్మెల్కే నాకైతే చాలా తినేసాను నేను. ఇంకా చూడండి, దీని మీద అయితే డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాము. ఇంకా లుక్ అయితే మామూలుగా ఉండదన్నమాట. ఈ డ్రై ఫ్రూట్స్ న్యాచురల్గా మనము బాదం చాలా హెల్త్కి మంచిదే కదా పిల్లలకి, అందుకే అచ్చంగా బాదంతోనైనా చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా జీడిపప్పు లడ్డూలు కూడా ఉంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది కాబట్టి. సో పిల్లలు సన్నగా ఉండి ఎంత తిన్నా కూడా మనకి బలం సరిపోవట్లేదు, పిల్లలు ఎప్పుడు వీక్గా ఉంటున్నారు అనిపిస్తే మాత్రం ఈ లడ్డు చేసి పెట్టండి. డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. మనం కూడా తినాలండి, ఎంతో కష్టపడుతుంటాం మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా, మోకాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు, ఇవి ఇలాంటివి తింటూ ఉంటే అవే దూరం అవుతాయండి అన్నీ కూడా. సో వన్ బై వన్ మీకు చూపిస్తాను ఎంత చక్కగా అయినాయో తెలుసా. ఇవైతే చక్కగా స్టోర్ చేసుకోవచ్చు, అంటే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోలేమండి. నేనైతే మాత్రం ఇవాళ ప్రిపేర్ చేశాను. ఫ్రిడ్జ్లో అయితే 2-3 డేస్ అయితే చక్కగా ఉంచుకోవచ్చు అనమాట. మేము మార్నింగ్ టైం స్నాక్స్గా, అంటే ఈవినింగ్ టైం స్నాక్స్గా కాకుండా మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్గా కూడా తినేస్తాము ఇలా చేసుకొని. ఇంకా చాలా డ్రింక్స్ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, హెల్దీ డ్రింక్స్ ఈజీగా చేసుకునే పెద్ద కష్టమేం కాదు. సో మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో హెల్త్ ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. పిల్లలకైతే మరీను బయట స్నాక్స్ ఎక్కువ తింటూ హెల్త్ కాన్షియస్గా ఉండని పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా మంచిదండి. సో వాళ్ళు చాలా మిస్ అవుతూ ఉంటారు. మన పాతకాల పద్ధతులు వాళ్ళకి అలవాటు చేస్తూనే ఉండాలన్నమాట. So thanks for watching. Please do subscribe my channel. Video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.